omnamahshivaya. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. వీడియో పూర్తిగా వింటే మీకు అర్థమవుతుంది. అంతకంటే ముందుగా అయితే నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక వీడియోలోకి వెళ్దామా మరి? దీపం ఉండగానే ఏంటి మనం ఏం చేయాలి? ఒక చచ్చిపోయిన శవాన్ని పట్టుకొని చావబోయే శవాలు విచిత్రంగా ఏడుస్తుంటాయి. అంతకన్నా ఆశ్చర్యం ఉండదు. ప్రతివారికి పుట్టినవాడు చనిపోతాడని తెలిసి కూడా ఏడుస్తారు. జీవుడు కాలంలో ఎక్కడో తిరిగి తిరిగి ఎక్కడి నుంచో వచ్చాడు, అక్కడికే వెళ్ళిపోవడం నైజం. ఆ మాయ నుండి ఎలా మారాలో శంకర భగవత్పాదులు దాని పరిశీలనానికి మార్గాన్ని చెప్పారు. కాతే కాంత కస్తే పుత్రః సంసారో య మతీయ విచిత్ర కస్య త్వం కం కుత ఆయుతః తత్వం చింతయ తదిత భ్రాత్రః. కాకకాంత భార్య ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అది తెలియదు. కస్తే పుత్రః నీ పుత్రులు ఎక్కడి నుంచి వచ్చారు అది తెలియదు. సంసారో య సుతీవ విచిత్ర భార్యాబిడ్డలే సంసారం, ఎప్పటికీ జీవయాత్ర అవుతుంది, ఎన్నాళ్ళీ ప్రయాణం. కస్యత్వం నువ్వు ఎవరు, కహ కుత ఆయుతః ఎక్కడి నుంచి వచ్చావు? మా అమ్మగారి కడుపులో నుండి వచ్చాను అంటే కడుపులోకి రావడానికి ముందు ఎక్కడున్నావు, అంతకుముందు ఎక్కడ తిరుగుతున్నావు, ఎప్పటికీ ఈ జీవయాత్ర ఆగేది, ఎన్నాళ్ళు ఈ ప్రయాణం అని విసుగులేదా? పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం. ఎన్నేళ్ళు అయ్యింది, ఇంకా ఎవ్వారి రక్షించెదన్ అంటాడు దూర్జటి. అందువలన నా కోసం నేను చేసుకున్నది లేదు. కాబట్టి ఈశ్వర నాకు జ్ఞానమియ్యి చాలు. రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన ఉపమానం చెబుతూ ఉండేవారు. ఒక త్రాచుపాము ఒక కప్పని పట్టుకొని మింగుతుంది. సగం కప్పను మింగింది. కప్ప వెనుక భాగం పాము నోట్లో ఉంది, ముందు భాగం బయటికి ఉంది. కప్ప నోటి భాగం ముందు ఒక ఈగ ఎగురుతున్నది. ఆ ఈగని పట్టుకోవడానికి కప్ప నాలుక చాపుతున్నది. ఏమి ఆశ్చర్యం, పరమసత్యం.
ఎవరెంతకాలం ఉంటారో తెలియదు. శరీరంతో ఈశ్వరుణ్ణి పొందాలన్న ఒక్క ఆలోచన లేక అన్ని విషయాలలో ఎంతో జాగ్రత్త తీసుకుంటాం, ఆత్మద్రోహం చేసుకుంటున్నాం. ఇంత గొప్ప ఉపాధి వచ్చినా ఏ పుణ్యకార్యము చెయ్యలేదు, ఏ నామము చెప్పలేదు. మిగిలిన వాటి మీద పరమశ్రద్ధ. ఒకసారి ఊపిరి ఆగిపోతే కొత్త చాపలో చుట్టి తీసుకెళ్ళి కాల్చేస్తారు. 11 రోజులు దాటిపోతే ఎవరూ కూడా గుర్తుంచుకోరు. అంత మాత్రానికి వెంపర్లాడటం ఎందుకు? జీవుడు మళ్ళీ జన్మకు జాగ్రత్త పడాలి కదా, దానికేమి చెయ్యడం లేదు. ఈశ్వరుడి గురించిన చింతే లేదు. ఎప్పుడో అంటావెందుకు? జీవుడు కూడా వచ్చే జన్మకు జాగ్రత్త పడాలి కదా, దానికి చేసింది లేదు. ఎప్పుడు చేస్తావు అంటే deepam ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కాలం అనుల్లంఘనీయం బహుదా పరాకు చెబుతుంది. ఉండని ఉపాధిని ఆధారం చేసుకొని ఉపాసన ద్వారా ఎప్పుడూ ఉండే సత్యంలోకి వెళితే శరీరం పడిపోతున్న బెంగ ఉండదు. సత్యం ఎరుకలోనికి తెచ్చుకునే ప్రయత్నం మొదలు పెడితే ఈ జన్మలో కాకపోయినా ఎప్పటికైనా ఈశ్వరుని దగ్గరకు నడుస్తాం. వెళ్ళిపోయిన ఒక్క క్షణం వెనుకకు తెచ్చేవారు లేరు. ఈశ్వర శాసనానికి నడిచే కాలంలో జాగ్రత్త పడకపోతే ఇబ్బంది పడతాం. శరీరంతో తెచ్చి పెట్టుకున్నవన్నీ దానితోనే వెళ్ళిపోతాయి. కాలానికి ఉన్న గొప్ప లక్షణం గ్రహించటమే. కాలానికి శంకరాచార్యులు చెప్పిన పర్యాయపదం జగద్భాక్షక కాలం. జగత్తుని పుట్టించి జగత్తుని తింటుంది. దాని ముందు ఎవరైనా పడిపోవలసిందే. ఎంత గొప్పవారైనా నిలబడగలిగిన వారు లేరు. ఎంత గొప్పవాడైనా, భగవాన్ రమణులైన పరమాచార్య స్వామి అయిన శరీరాలు పడిపోవలసిందే. ఉండిపోతుందన్న భ్రాంతితో తెచ్చిపెట్టుకున్నవన్నీ శరీరంతో వెళ్ళిపోతాయి. శంకర భగవత్పాదులు కాలం గురించి చేసిన భజగోవింద శ్లోకాలు చదివితే బాదం పప్పుని కాయని గూటం పెట్టి కొట్టి తీసినట్లు ఉంటాయి. పట్టిన పిచ్చిని బూజుకర్ర పెట్టి దులిపినట్టు దులుపుతాయి ఆ శ్లోకాలు. మోహ విచ్ఛేదనం జరుగుతుంది. అందువల్లనే దానికి మోహముద్గరం అని పేరు. అందులో నేను అనే భావన, అహంకారం, ధనం, జనం, గర్వం అన్నీ ఊపిరి ఆగడంతో పోతాయి. తనవారు అనుకున్న వాళ్ళందరూ పోతారు. ఏం మిగిలింది? ఏం మిగల్లేదు. చేసిన పుణ్యం ఉంటే వస్తుంది, లేకపోతే ఏమీ రాదు. ఇవన్నీ తీయడానికి ఎంతో సమయం పడుతుంది అనుకుంటారేమో, ఒక్క నిమిషంలో అన్నీ తీసేయగలదు. కాలానికి లొంగక శరీరం ఉండగా బ్రహ్మపదం పొందడానికి ప్రయత్నం చేయాలి. కాలాన్ని గెలిచిన వారు లేరు. ఒంట్లో ఓపిక ఉండగా చేసుకోవాలి. కాలం ఈశ్వర స్వరూపమై హెచ్చరిక చేస్తుంది. జాగరూకతో మెలగాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much. ఏదైనా తప్పులు ఉంటే క్షమించగలరు. Thank you అండి, thank you very much. Bye.